అతివేగం ముగ్గురి ప్రాణాలు బలికొంది. టీ తాగి వస్తాం అని చెప్పిన వారు తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. 10 నిమిషాలలో వస్తామని చెప్పి ఆసుపత్రుల్లో విగత జీవులుగా పడి ఉన్నారు. రూటు సరిగ్గా తెలియక అతివేగంగా కారు నడుపుతూ మూలమలుపు దగ్గర ట్యాంకర్ను ఢీకొట్టారు. ప్రాణాలు వదిలారు. అసలేం జరిగింది?
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
అక్షయ్, అస్మిత్, జశ్వంత్, నవీన్లు ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు. వివిధ జిల్లాలకు సంబంధించిన వారు కావడంతో అందరూ కాలేజీ హాస్టల్లోనే ఉంటున్నారు. ఈ క్రమంలో సాయంత్రం 5:30 గంటల సమయంలో టీ తాగి వస్తామని హాస్టల్ వార్డెన్కు చెప్పి బయలుదేరారు. ఇంతలోనే అక్షయ్ ఫ్రెండ్ హరి కారులో వారికి ఎదురుపడ్డాడు. దీంతో అందరూ కలిసి కారులో టీ తాగేందుకని బౌరంపేట వైపు బయలుదేరారు. ముచ్చటిస్తూ పాటలు పాడుతూ కారులో సరదాగా వెళ్తున్నారు. ఇంతలోనే కారు డ్రైవ్ చేస్తున్న అక్షయ్ మెల్లిగా స్పీడ్ పెంచాడు. దుండిగల్ ఔటర్ సర్వీస్ రోడ్డులో వారు మొదటిసారి కారులో వచ్చారు. దీంతో ఎక్కడ మలుపు ఉంది అనేది వారికి తెలియదు. అలా 120 స్పీడ్లో సడన్గా మూల మలుపు తీసుకున్నారు. దీంతో దుండిగల్ ఎగ్జిట్ నెంబర్ 5 సమీపంలో బౌరంపేట నుంచి గండిమైసమ్మ వైపు వస్తున్న ట్యాంకర్ను ఢీకొట్టారు. ట్యాంకర్ను బలంగా ఢీకొట్టడంతో కారు డ్రైవ్ చేస్తున్న అక్షయ్, పక్కనే ఉన్న అష్మిత్, వెనుక ఉన్న హరిలు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరైన జశ్వంత్, నవీన్లకు తీవ్ర గాయాలవడంతో వారిని సూరారంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారు చికిత్స పొందుతున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కారులో ఉన్న మృతదేహాలను బయటకు తీసేందుకు గంట సమయం పట్టింది. ప్రమాదం జరిగినప్పుడు కారు 120 కిలోమీటర్ల వేగంతో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. తెలియని రూట్లో మొదటిసారి ప్రయాణించడం, మార్గంలో ఉన్న మూలమలుపులపైన అవగాహన లేకపోవడం, వాహనాన్ని వేగంగా నడపడం వల్ల ప్రమాదం జరిగిందని పోలీసులు అంచనా వేస్తున్నారు. ఈ ఘటనలో మృతి చెందిన ముగ్గురు 19 ఏళ్ల వయసు వారే. చదువుకొని ఉన్నత స్థానంలో ఉంటారని తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుని పిల్లలను దూరంగా ఉంచుతూ చదివిస్తున్నారు. కానీ ఇలా సరదాలకు పోయి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు విద్యార్థులు. పిల్లలే జీవితంగా బతుకుతున్న తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. టీకని వెళ్ళకపోయి ఉంటే బతికి ఉండేవారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.